భువనగిరి నుండి చిట్యాల వరకు ఉన్న రోడ్డును వెంటనే మరమ్మతు చేయాలి. చిట్యాల నుండి భువనగిరి వరకు అధ్వానంగా ప్రమాదకరంగా ఉన్న రోడ్డును వెంటనే రోడ్ల పట్ల ఆర్అండ్బి అధికారులు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. చిట్యాల నుండి భువనగిరి రోడ్డు పట్ల ఆర్అండ్బి అధికారులు ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి ప్రమాదకరంగా మారి ప్రమాదాలకు కారణమవుతున్న గుంతలమయమైన రోడ్డును వెంటనే. భువనగిరి నుండి చిట్యాలకు వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి పూర్తిగా అత్యంత ప్రమాదకరంగా గుంతలమయంగా మారి రోజు ప్రమాదాలు జరుగుతూ ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మనం చూసినాం, భువనగిరి నుండి ఈ రావణపేట పోయేటటువంటి రావణపేట వరకు పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి ద్విచక్ర వాహనాలు రాత్రి సమయాలలో వస్తూ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఈ రూట్లలో ఈ నెలలో దాదాపుగా 4 లారీలు పల్టీ పడ్డటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ మార్గం నుండి రెగ్యులర్గా అంతర్రాష్ట్రమైనటువంటి లారీలు, వాహనాలు రెగ్యులర్గా నడుస్తూ ఉంటాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ప్రమాదకరంగా మారినటువంటి గుంతల్ని తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కనీసం మరమ్మతులు చేసైనా ఈ పూడ్చాలనేది కూడా సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజలు సమీకరించి ఆందోళన నిర్వహిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.